ఓం నమో వీరబ్రహ్మే నమ శ్రీ విరాట్పథ విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన భూత భవిష్యత్తు వర్తమాన కాలజ్ఞాన సృష్టికర్త జగద్గురు మద్విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర వారి మఠమునందు ఈ నెల అనగా నవంబరు ఒకటవ తేదీ నుండి మూడవ తేదీ వరకు స్వాములవారి నాలుగు వందల పదిహేడవ జయంతి ఉత్సవములు అంగరంగ వైభవంగా నిర్వహించబడను ముఖ్యముగా రెండవ తేదీన ఆదివారము కార్తీక శుద్ధ ద్వాదశి నాడు జగద్గురు మద్విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జన్మించిన పవిత్ర శుభదినము కావున భక్తాదులు విచ్చేసి స్వాములవారు దర్శించుకొని స్వాములవారి ఆశీస్సులు పొంది మరియు ప్రసాదాలు స్వీకరించబడను

హరి గోవింద ఈ విసగాలి వచ్చి విపరీత నరునంత సచ్చేరు మా కపటకి రాతకుల కన్నించి వేయిను కలికావతారుడై వచ్చేరు మా శివ గోవింద గోవింద హరింద గోవింద హంపిలో యుండేటి హనుమంతరాయుడు అరచి వీధులకే కవేసేని మాం హంపిలో యుండేటి హనుమంతరాయుడు అరచి వీధులకే కవేసేని మాం ఆ కేక తగ్గట్ల మహనంది మూలంత ఆకు రాలేనట్టు రాలేను మాం శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద రాయదుర్గా మోనరామచులు వచ్చి రామ ధర్మ జ వార్త పలికేనుమా రాయదుర్గా మోనరాలు వచ్చి రామ ధర్మజ వార్త పలికేనుమా పాయ గట్టు గొల్ల వద్దేడు ఏన ఏ నవాలకు బిడ్డ పుట్టేనిమా శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద వారి వరుసలు లేకపోయ్యేను జనములు వసులో పంటలు ఎండేని మా శ్రీయుధిని మతము సమకూడి సత్యవాదులు కొందరుండేడు మా శివ గోవింద గోవిందరి గోవింద గోవిందాటి చెట్టు మీద తాటి ఎత్తు గంగ పొంగేణ ఇక పుట్టేవారంత ఇక పెరిగేవారంత ఎంపెల్ల చెట్లకు మిచ్చనను వేసి శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద సర్వేజనా సుఖినో భవంతు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి భక్తులందరికీ స్వాముల వారి ఆశీస్సులు ఎలా ఉండాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను